జపాన్లో ఒక పాఠశాల ఎవ్వరు అందులో చేరలేదు, ఒక్క అమ్మాయి మాత్రమే చేరింది. ఆ అమ్మాయి ఆ పాఠశాలకు వెళ్ళడానికి ఒక రైలును అమ్మాయి కోసమే, ఆ అమ్మాయి ఏ స్టేషన్లో దిగుతుందో ఏ స్టేషన్లో ఎక్కుతుందో ఆమె కోసం రైలు అక్కడి వరకు నడిపించారు.
వా.
అంటే ఆ దేశం యొక్క కమిట్మెంట్ చూడండి. మన దగ్గర ఇరవై మంది లేకపోతే స్కూల్ను మూసేయండి అంటున్నారు, ఇరవై మంది లేకపోతే తరగతి మూసేయండి అంటున్నారు, లేకపోతే అక్కడున్న స్కూల్ని తెచ్చి ఇంకో స్కూల్లో కలపండి అంటున్నారు.
అవును.
ఒక్క అమ్మాయి కోసం జపాన్ అంత నడిపిందంటే వాళ్ళ కమిట్మెంట్ అట్లుంది కనుకనే వాళ్ళ టెక్నాలజీలో జపాన్ అమెరికా లాంటి దేశాలను తలదన్నే విధంగా రూపొంది ఉంది. మరి మనకెందుకు లేదు? మొన్ననే నోబెల్ ప్రైజులు వచ్చాయి వివిధ రంగాల్లో. ఇండియాకి ఎందుకు రాలేదని మీ మీడియాలో చాలా చోట్ల చాలా చర్చలు జరిగాయి.
అవును.
ఎందుకు రాలేదు ఇండియా? ఇండియాలో నాలెడ్జ్ లేదా? ఇండియాలో మనుషులు లేరా? ఇండియాలో విద్యార్థులు లేరా? ఉన్నారు కదా. మరి ఉన్న వాళ్ళు నోబెల్ ప్రైజ్ విన్నర్స్ స్థాయికి ఎదగాలంటే నువ్వు స్కూల్ ఎడ్యుకేషన్ స్థాయి నుంచి మొదలు పెడితే ఒక ముప్పై ఏళ్ళకి, నలభై ఏళ్ళకి, యాభై ఏళ్ళకి నోబెల్ ప్రైజ్ విన్నర్స్ తయారవుతారు. నోబెల్ ప్రైజ్ విన్నర్స్ ఏసీ రూమ్లలో తయారు కారు కదా, తరగతి గదిలో తయారవుతారు.
అంటే దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మితమవుతుంది.
తరగతి గది నాలుగు గోడల మధ్య నిర్మాణం అవుతుందని ప్రొఫెసర్ రజనీ కొఠారి గారు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ మాట చెప్పాడు ఆయన. తరగతి గది దేశ భవిష్యత్తు ఎక్కడ నిర్మాణం అవుతుందంటే తరగతి గది నాలుగు గోడల మధ్య నిర్మాణం అవుతుంది అన్నాడు ఆయన. ఇవాళ మరి మన భవిష్యత్తు నిర్మాణం కావటం లేదంటే ప్రభుత్వాలకి విద్య అనేది లీస్ట్ ప్రియారిటీ అండి.
అంటే ఎందుకు అంటే దీని మీద పెట్టిన పెట్టుబడి మళ్ళీ రిటర్న్ రాదానా?
అంతే కదండి.
అంతేనా?
పెన్షన్లు ఇచ్చారనుకోండి, వృద్ధుల వృద్ధులకు పెన్షన్ ఇచ్చారు, వికలాంగులకు పెన్షన్ ఇచ్చారు, వితంతువులకు పెన్షన్ ఇచ్చారు, రైతులకి రైతు భరోసా ఇచ్చారు.
ఓట్లు వస్తాయి.
ఇవన్నీ ఇచ్చారు కనుక వీళ్ళందరూ ఏమనుకుంటారు, ఈ ప్రభుత్వం మాకు ఇచ్చిందని చెప్పేసి ఓట్లేస్తారు.
అవును.
కానీ అధ్యాపకులు నియమించి విద్యార్థులకు మంచి బడ్జెట్ కేటాయించి మంచి స్కూల్ నిర్మాణం చేసి మంచి అది చేస్తే ఇవి ఓట్లు వస్తాయో రావో అనేటటువంటి ఆ భయాందోళనలో ఇవన్నీ ఈనాటి పాలకులు ఉన్నారు. అందుకే నేను ఏం కోరుకుంటున్నానంటే మన పాలకులు విద్యారంగాన్ని సరిగ్గా నిర్వర్తించాలంటే సమాజం పూనుకోవాలి, దీనికి పౌర సమాజం పూనుకోవాలి, తల్లిదండ్రులు పూనుకోవాలి. నీవు నాకేమి ఫ్రీ ఇవ్వకు. ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పది ఇరవై సంవత్సరాల కాలంలో చాలామంది తల్లిదండ్రుల్లో అవేర్నెస్ వచ్చింది.
ఓకే.
మేము చదువుకునే రోజుల్లో స్కూల్కి పంపిస్తే మా అమ్మ నాన్న మమ్మల్ని స్కూల్కి పంపిస్తే, ఎందుకయ్యా స్కూల్కి పంపిస్తున్నావు, ఒక నాలుగు ఎకరాల భూమి ఉంది కదా, రేపు ఎవడు వ్యవసాయం ఎవడు చేస్తాడు, ఉన్నొక్కని స్కూల్కి పంపిస్తున్నావు అనేవాళ్ళు. లేకపోతే పెద్ద కులాల వాళ్ళు, దొరలు, రెడ్లు వాళ్ళు ఏమనేవారు, జీతం పెట్టక ఎందుకయ్యా జీతం వేస్తే డబ్బులు వస్తాయి ఎందుకు స్కూల్కి పంపిస్తున్నావు అనేవాళ్ళు.
ఇది ముప్పై ఏళ్ళ కిందటి సంగతి చెప్తున్నా మీకు నేను.
ఓకే.
కానీ ఇవాళ ప్రతి తల్లిదండ్రి ఎవరు చెప్పకుండానే తమ పిల్లల్ని స్కూల్కి పంపించే ఒక అవేర్నెస్ వచ్చింది.
మాకున్న కష్టం వీళ్ళు పడొద్దు.
పడొద్దు అనే ఒక ఆలోచన వచ్చింది. చదువుకుంటే ఉద్యోగం వస్తుందట, వాళ్ళు మంచిగా బాగుపడతారు కదా అనే ఆలోచన వచ్చింది.
అవును. అవును.
మరి ఇప్పుడు చదువుకోవాలి పిల్లలు అనే ఆలోచన చైతన్యం తల్లిదండ్రుల్లో వచ్చింది. కానీ ఆ తల్లిదండ్రులు పంపిస్తే, స్కూలుకు పంపిస్తే ఆ స్కూల్లో నాణ్యత లేదు.
ఆ స్కూల్లో నాణ్యత.
అందుకే తల్లిదండ్రుల్లో ఇప్పుడు చైతన్యం తీసుకురావాల్సిన అవసరం లేదు. ఏ చైతన్యం తీసుకురావాలంటే మీడియా ద్వారా మీరు కానీ, లేదా ఆలోచన పరులుగా మేము కానీ, పౌర సమాజం కానీ, ఒక ఆ మధ్యకాలంలో ఒక సర్వే రిపోర్ట్ వచ్చింది. ఏమిటి అంటే అసలు ఒక మనిషి అప్పుల పాలవుతున్నాడు కదా, ఈ అప్పుల పాలు కావడానికి ఏమేమి ఖర్చులు ఉంటున్నాయి అని చెప్పి సర్వే చేశారు. సర్వే చేస్తే ఏమి తేలిందంటే ఒక లక్ష రూపాయలు సంవత్సరానికి అప్పు చేస్తున్నాడంటే ఒక మనిషి, ఒక కుటుంబము, ఆ లక్ష రూపాయల్లో పిల్లల చదివించడానికి ప్రైవేట్ స్కూల్లో ఫీజులు కట్టడానికి యాభై వేలు అప్పు చేస్తున్నాడు, నెంబర్ వన్.
ఓకే.
తర్వాత తల్లికో తండ్రికో అనారోగ్యం పాలై హాస్పిటల్కి వెళ్తే, ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే బతుకుతాడో లేదనే భయంతో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి యాభై వేల రూపాయలు అప్పు తెచ్చి తల్లిని తండ్రిని బతికించుకుంటున్నారు.
హాస్పిటల్.
ఈ రెండింటికే ఎక్కువగా అప్పు అవుతుంది. కనుక ఈ అంటే ప్రజల్లో జీవించాలనే ఆలోచన పెరిగింది, చదువుకోవాలనే ఆలోచన పెరిగింది.
హ్మ్.
ఈ రెండు రంగాలు ప్రభుత్వం పట్టించుకోవటం లేదు.
హ్మ్.
ప్రభుత్వం పట్టించుకోవాలంటే ఏం జరగాలంటే, నువ్వు నాకు పెన్షన్ ఇవ్వకు, నువ్వు నాకు రైతు భరోసా ఇవ్వకు, మా గ్రామంలో ఉన్న స్కూల్ మంచి స్కూల్ నిర్మాణం చేయి, కంప్యూటర్లు పెట్టు, కంప్యూటర్ ల్యాబ్ పెట్టు, డిజిటల్ బోర్డ్స్ పెట్టు, మంచి టీచర్లను బోధించడానికి నియమించు అనే ఒక డిమాండ్ ప్రజల నుంచి రావాలి.
హ్మ్. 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 ఆ!
ప్రజల నుంచి డిమాండ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి పడుతుంది. మనం తమిళనాడు, కర్ణాటక వెళ్తే అక్కడ ప్రతి ఎన్నికల్లో వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో మొదటి అంశం ఏముంటుందంటే, మేము అధికారంలోకి వస్తే తమిళ భాషని రక్షిస్తాం, మేము అధికారంలోకి వస్తే కన్నడ భాషను రక్షిస్తామని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ప్రజల్లో తమిళ భాషకి కన్నడ భాషకి ఏమైనా ఆటంకం జరిగితే వాళ్ళు ఓట్లేయరనే భయం వాళ్ళకున్నది రాజకీయ పార్టీలకి.
ఓకే.
కనుక ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ను రక్షిస్తే, మేము అధికారంలోకి వస్తే గవర్నమెంట్ స్కూల్ని గవర్నమెంట్ కాలేజీని రక్షిస్తాం అని వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టే విధంగా ప్రజల నుంచి ఒత్తిడి రావాలని నేను కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అట్లయితే మారుతది.
అట్లయితే అప్పుడు నాణ్యమైన విద్య వస్తుందని నేను ఆలోచిస్తున్నాను.